హలో అండి, అందరికీ నమస్కారం. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టింది లే బుల్బుల్ పిట్ట. ఈ పాట విన్నారండి? ఎందుకంటే నా పని అలాగే అయింది ఈవేళ. మా అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో ఒక రెసిపీ చూసి చాలా బాగుందమ్మా ట్రై చెయ్యి ఒకసారి అని చెప్పింది. అది kobbari sanagapindi burfi అనమాట. సరే ట్రై చేద్దామని నేను చేశాను. ఎక్కడో కొలతలు మిస్ అయ్యానండి. సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే కప్పు పాలు, కప్పు శనగపిండి, కప్పు కొబ్బరి, ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి. ఇవి ఆవిడ చెప్పిన కొలతలు. అయితే నేను ఎక్కడ మిస్ అయ్యాను, కొంచెం పిండి కలిపేటప్పుడు నాకు ఉండలు కట్టినట్టుగా అనిపించింది. సరే ఇంకొక కప్పు పాలు వేద్దాము అని చెప్పి ఒక కప్పుకు బదులు 2 కప్పులు పాలు వేసానమాట. అక్కడ తేడా వచ్చిందండి. బర్ఫీ కాస్త హల్వా అయిందనమాట. అమ్మ తల్లి, నువ్వు యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లోను వంటలు చూసి మా మీద ప్రయోగించకని తిట్టుకోకండి. మిగతా వంటలన్నీ నా ఎక్స్పీరియన్స్తో చేసినవేనండి. ఇది మాత్రం ఫస్ట్ టైం చేశాను. జీవితంలో ఎవరైనా సరే చాలా ఫెయిల్యూర్స్ చూసిన తర్వాతే కదా విజయాన్ని చూస్తారు. అలాగే ఇది కూడా. నేను చాలా వరకు నాకు బాగా వచ్చిన వంటలు మాత్రమే ట్రై చేసి మీకు చూపిస్తాను. నేను తిన్న తర్వాత నాకు బాగా నచ్చితేనే ఆ వంటని నేను యూట్యూబ్లోకి అప్లోడ్ చేస్తాను. ఇదేమైందంటే ఇలా ఫెయిల్యూర్స్ కూడా జరుగుతాయి అని మీకు కూడా తెలియాలి కదా, అందుకే ఈ వీడియో పోస్ట్ చేశాను. ముందు చేయకపోదాం అనుకున్నాను. సర్లే, చాలామంది యూట్యూబ్లోనే కదండి ఇప్పుడు వంటలు చూసి నేర్చుకునేది. మా చిన్నప్పుడైతే మాకు అమ్మమ్మలో అత్తయ్యలో ఎవరో ఒకళ్ళు చెప్పేవారు, పక్కింటోళ్ళు పొరుగింటోళ్ళు. యూట్యూబ్స్ లేవండి మా చిన్నప్పుడు. మేము ఎవరైనా చెప్పినవి వాళ్ళు చేస్తుంటే చూసి జాగ్రత్తగా నేర్చుకొని మేము వంటలు నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడైతే ప్రతి అమ్మాయి అబ్బాయి ఎవరైనా సరే యూట్యూబ్, ఇన్స్టాగ్రాము వాటిలో వచ్చిన వంటలే కదా చేస్తున్నారు. అలాంటప్పుడు వాళ్ళు చెప్పిన కొలతలు చాలా జాగ్రత్తగా చూసి చేయండి. మనం ఏదో సొంత ప్రయోగాలు చేస్తే మళ్ళీ అవి ఫెయిల్ అయిపోతాయి. అందుకనే ఈ వీడియో మీకు పోస్ట్ చేశానన్నమాట. మొత్తానికి పాడైపోలేదండి. రుచి అయితే చాలా బాగుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. కాకపోతే హల్వాలా ఉందన్నమాట, బర్ఫీలా లేదు. ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఒక 4 రోజుల వరకు బాగానే ఉంది. మా ఇంట్లో బయట పెట్టేసిన ఫ్రిడ్జ్లో పెట్టలేదు నేను, బాగుంది. అదే కప్పు పాలు వేసే దగ్గర 2 కప్పులు పాలు వేయడం నేను చేసిన మిస్టేక్ అనమాట. మీరు కనుక ఇది చేస్తే కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకోండి. అంతేనండి నేను చెప్పాలనుకున్నది. స్వీట్ అయితే చాలా బాగుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయింది. నేను ఎక్స్ట్రాగా మిల్క్ మేడ్ కూడా యాడ్ చేశాను. ఒకలాంటి టేస్ట్ వచ్చిందనమాట. కమ్మగా లైట్ స్వీట్ ఉండి చాలా బాగుంది.
అదేనండి అసలు విషయం. జీవితంలో కూడా అంతే కదండి, మొదటి ప్రయత్నంలోనే విజయాన్ని సాధించలేం. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పెర్ఫెక్ట్ అని. అలాగే మనం మన ప్రయత్నం చేద్దాం, విజయాన్ని సాధిద్దాం. ఇంతేనండి నేను చెప్పాలనుకున్నది. అసలు విషయం ఏంటంటే, మీరు యూట్యూబ్లో ఉన్న ఎక్కడైనా వీడియోస్ చూసి వంటలు చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి, అంతే. వంట నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. Thank you, thanks for watching.